అన్న, అది ఎంత కిస్తానే సిల్వర్ కలర్ ఓనరు?
ఏది?
కెరటా ఆటోమేటిక్ మొన్న మనం పెట్టలే.
అది పది లక్షల పైన పెట్టినాం. తొమ్మిది పైన, తొమ్మిది డెబ్బై ఐదుకి అట్లా ఇస్తాడు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. మహీంద్రా XUV seven hundred. ఇన్ని రోజులు ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లు తెచ్చిన, ఇప్పుడు ఒకసారి ట్రై చేస్తున్నాం. భగవంతుని దయ, అవకాశం వచ్చిందంటే ఇది కూడా మోస్ట్ ఇక జగిత్యాల ఢిల్లీ నుంచి. ఇప్పటి వరకు అయితే ఆరు ఎయిర్ బ్యాగులు కనబడ్డాయి. Manual transmission, door original, సిల్ టైర్లు ఉన్నాయి. సీట్ ఎట్లా వస్తుంది బయట? దీనికి వెనకాల ఉంది. ఇగో ఇది ఈ సీట్ గుంజితే ఇటు మనకు ఫోల్డ్ అవుతుంది. ఇక్కడ రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. XUV seven hundred A X seven. ఇది ఎక్స్ సార్. ఇక్కడ ఏఎక్స్ అనేది ఇట్లా ఎక్స్ ఇంటూ మార్కుది ఒకటి ఉంది, ఒకటి పోయింది. Reverse camera, stepney seal tyre ఉంది. ఫ్రంట్ వీల్ డ్రైవ్ ఇది, బ్యాక్ వీల్ డ్రైవ్ కాదు. మహీంద్రా XUV seven hundred. ఈ అమ్మాయి డోర్లకు మొత్తం ప్లాస్టికే ఉంది. డోర్ ఏం అర్థం కాకుండా ఒరిజినలే కానీ. ఇగో గ్లాస్ సీసీ, ఒక్క గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు సార్. మొత్తం గ్లాసులు షోరూమ్ ఉన్నాయి. వీల్ పైన జాగరాడు కూడా వాడలే. ఇక స్వీట్ బాక్సు, భోజనం బాక్సు. బండికి సెంట్రల్ ఏసీ లేదు సార్, ఓన్లీ కింద వేసి ఉంది, ప్లస్ పిల్లర్లలో వెనకాల ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాస్ కూడా ఒరిజినల్.
రాకేష్ బానట్లో అటు, సారీ రాకేష్ అంటున్నా. ఇది ఇది సీటు ఇక్కడ ఉండదు సార్, ఇగో ఇక్కడ ఉంటుంది. ఇదంటే మనకు సీట్ వెనక కొత్త చూడరు, ఇక ముంగటికి వస్తుంది. ఇక మన సీట్ని ఎట్లా అంటే అట్లా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ అది డ్రైవర్ సీట్కి ఒక్కదానికి ఉంది. ఇక బండికి డ్రైవర్ సైడ్ ఇన్నోవా క్రిస్టాకి ఇచ్చినట్టు కింద కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఇచ్చిండు. తొమ్మిది ఎయిర్ బ్యాగులు, పదకొండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సారీ. ఈ మూడు నాలుగు ఏడు అవి రెండు తొమ్మిది రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control A C, steering controllers ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, manual transmission, auto climate control A C. బండికి సన్ రూఫ్ ఉంది, వర్కింగ్లో ఉంది. Sorry, panoramic sun roof, long sun roof ఉంటుంది బండి. బోలియే సార్.
బాగున్నారా?
బాగున్నా, మీరు?
ఒకసారి జట్టా కోసం ఫోన్ చేశారు మీరు, నాకు గుర్తుందా?
అన్నిటికీ నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా సిల్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాను, లోపల ఏబిఎస్ బ్రేకు, బానట్ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాను, రైట్ సైడ్ చేసి అన్నీ ఉన్నాయి. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. దా శివ పోనీ రన్నీది, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తుంది ఇది Mahindra X U V seven hundred A X seven రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు sorry October August manufacturing, September registration, first owner బండి, మిడ్ నైట్ బ్లాక్ కలర్. బండి వచ్చేసి ముప్పై రెండు వేల ముప్పై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ముప్పై రెండు వేల రెండు వందల చిల్ల ముప్పై రెండు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. డ్రైవరేషన్ ఎఫ్డబ్ల్యూడి. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కూడా ఉంది దీనికి. ఏడుంది? దా. ఇగో.
ఓకే, హై ఎండ్ మోడల్ బండి. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు September registration. Mahindra X U V seven hundred A X luxury seven seater diesel బండి. లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. ఇది ఇంజన్ సీసీ వచ్చేసి మన మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువ ఉంటుంది, దానివల్ల మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. ఢిల్లీ బండి, హర్యానా బండి, డి- ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ దొరుకుతాయి. కొత్త బండి, ఇన్వాయిస్ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. A X seven luxury top end model, దీని తర్వాత లేదు, ఇదే హై ఎండ్ మోడల్. బండికి తొమ్మిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Cruise control, voice commanding, auto climate control A C, alloy wheels, A B S brake, four power windows, power steering వస్తుంది. ఎలక్ట్రిక్ విండోస్, ఏసీ సీట్స్ ఉంటాయి. ఎలక్ట్రిక్ పుష్ బ్యాక్ ఉంటుంది. బండికి పారామెడిక్ సన్ రూఫ్ ఉంటుంది. కలర్ వచ్చేసి midnight black colour, first owner బండి. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఏడు సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో అయితే రెండు వేల ముప్పై రెండు జీవితకాలం ఉంటుంది. ఎన్స ఎన్సీఆర్ లోకల్ బండ్లు అన్నీ పది సంవత్సరాల డీజిల్ బండ్లు. Blue colour, midnight black అంటారు. నాకు మనం ఏమంటాం అంటే దీన్ని బ్లూ అంటాం. ఢిల్లీ ప్రైస్ ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఇది కస్టమర్ ధర ముప్పై మూడు ల- ముప్పై మూడు లక్ష సారీ ఇరవై మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ కొత్త బండి నాకు తెలిసి ఇరవై ఎనిమిది లక్షలు, ఇరవై తొమ్మిది లక్షలు ఉంటుంది. ఢిల్లీ ప్రైస్ ఇరవై మూడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. నాలుగిటికి నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు కూడా సేమ్ టు సేమ్. కస్టమర్ ధర ఇరవై మూడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ బండి మనం అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటే నాకు తెలిసి మూడు నుంచి నాలుగు లక్షల లైఫ్ ట్యాక్స్ వస్తుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. చలో శివ, మీరు పోరు.
ప్రైస్.